మీరు చూడండి, కొంతమంది పావులు కదుపుతున్నారు. పావులు ఏంటి చెప్పనా? మనం ఒకటి, మీ నాన్న మీ నాన్నే, చెప్పండి, మా నాన్న మా నాన్నే, మనం మనకి గొడవలు ఎందుకు, మీరు మీ దేవుడిని ఆరాధించుకోండి, మేము మా దేవుడిని ఆరాధించుకుంటాం, మీ పండుగలు మేము వస్తాం, మా పండుగలు మీరు రండి అంటే నడుతున్నాను. ఎలాంటి యాసాలు ఏంచే ముఖం మీద ఉమ్మేయించుకున్నారు పెర్గము సంఘంలో, గుర్తుపెట్టుకోండి. ఉంటే పూర్తిగా ఈ దేవుడు, లేదా పూర్తిగా ఆ దేవుడు. అది దేవుడే, ఇది దేవుడే, మీకు మీరే మాకు మేమే అంటే యమునా తీరంటే చల్లదుగాక చెప్పండి, చల్లదు. ఇలాంటి పరిస్థితుల్లో దేవుడు, బాగా వినండి, నా ఎడల చాలా నమ్మకంగా ఉండాలని సంఘాన్ని నియమించుకుంటే, ఆ సంఘాన్ని నియమించుకుని జాగ్రత్తగా నడిపిస్తున్న ఆ వ్యక్తిని సాతానుగాడు గవర్నమెంట్ని ఇన్వాల్వ్ చేసి చంపేశాడు. ఇప్పుడు సంఘం పరిస్థితి ఎలా ఉంటుంది చెప్పండి. ఇప్పుడు నేనే ఉన్నానండి, సేవ చేస్తున్నాం, మీరు నేను వాక్యం చెప్తున్నాను కదా చూసి వస్తున్నారు, డేవిడ్ చెప్తున్నాడు, సురేష్ చెప్తున్నాడు, ఇలా తమ్ముళ్ళు చెప్తున్నారు కానీ చూసి వస్తున్నారు. ఫస్ట్ నన్ను వేస్తారు అనుకోండి, ఈ వారం నన్ను తీశారనుకోండి, వెనకాల తమ్ముళ్ళు వేసి ఎవ్వరు కంగారు పడకండి, యథావిధిగా వచ్చే వారం నుంచి సంఘము కంటిన్యూ అవుతుందంటే మీరు ఏమంటారు చెప్పండి? మీరు అవ్వండి, మేము వెళ్తున్నాం అంటారు అనరా? అలా అనిన తర్వాత డేవిడ్ని తీస్తారనుకోండి, తర్వాత సురేష్ లేచి ఏం కంగారు పడకండి, అన్న వెళ్ళిపోయినా కానీ మైవోనా నేనున్నాను అన్నాడు అనుకోండి, ఏమంటారు? నువ్వు ఉండు, మేము వెళ్తున్నాం నడుతున్నాను. ఉంటారా? నాయకుల్ని తీసేస్తే సంఘం ఉంటుందా? సాతానుగడు, మీకు అర్థం అవ్వాలి, నేను ఎంతకన్నా డీటెయిల్ చెప్పకూడదు. సాతానుగాడి ఎజెండా ఎప్పుడు ఎలా ఉంటుందంటే కాపర్ని ఏరేస్తాడు, కాపర్ని ఏరేస్తాడు. కాపర్లు అంటే వాడికి అనుకూలమైన ప్రభుత్వాలను వాడు క్రియేట్ చేసుకుంటాడు. వాడు అనుకూలమైన ప్రభుత్వాలను వాడు క్రియేట్ చేసుకుని వాడి ఎజెండా పైకి తీసుకొస్తాడు. వాడి ఎజెండాను పైకి తీసుకొచ్చి వాడి చేతికి మట్టి అంటకుండా మనుషుల్ని మనుషుల చేతే చెప్పండి ఏరేయడం స్టార్ట్ చేస్తాడు. ఇలాంటి పిచ్చి పని వాడు అక్కడ చేయించాడట. దేవుడు చూస్తూ ఉన్నాడంటే చూస్తూ ఉన్నాడు. సంఘం ఇలాంటి పరిస్థితులు ఎలాంటి నిర్ణయాలు తీసుకుంటుందని సంఘాన్ని చూస్తూ ఉంటూ, ఆ చూస్తున్నప్పుడు దేవుడు మాట్లాడుతున్నాడు 13వ వచనంలో, సాతాను సింహాసనం ఉన్న స్థలంలో నువ్వు కాపురం ఉన్నవాడు నేను ఎరుగుదును, మరియు సాతాను కాపురం ఉన్న స్థలములో నాయందు విశ్వాసివై ఉండి నన్ను గూర్చి సాక్షి అయిన అంతిప అనువాడిని మీ మధ్యన చంపబడిన దినమున నీవు నా నామమును గట్టిగా చేపడుతుంది.
మరియు సాతాను నా యందు నీవు నా
స్టార్టింగ్ చాలా వేడిగా ఉన్నావు, నడుతున్నాను, స్టార్టింగ్ చాలా వేడిగా ఉన్నప్పుడు ప్రవీణ్ అన్నగారికి ఏదో జరిగింది, గవర్నమెంట్ ఒకలా చెప్తుంది, మన వాళ్ళు ఒకలా బిలీవ్ చేస్తున్నారు, ఏదైతే ఉందండి మొత్తం మీద మనిషి అయితే వెళ్ళిపోయాడు. స్టార్టింగ్ చాలా బాగుంటాం యూనిటీగా, ఇంకా నెక్స్ట్ ఎవరికి ఏమీ జరగడానికి వీల్లేదని. కానీ అడుగుతున్నాను, తర్వాత రాను రాను ఉంటుందా?
యూనిటీలు ఉండాలంటే ఏముండాలి చెప్పనా? మనం మనం ఒకటిరా, జాగ్రత్తగా ఉందాంరా, మూడో మనిషిని రాకుండా జాగ్రత్తగా మనం ఎజెండాతో ఉందాంరా అనుకుంటే ఉండలేం, గుర్తుపెట్టుకోండి. సంఘాలు భేదాలు లేవు, మనం అందరం ఒక్కటే, మీ సంఘం మా సంఘం అని లేదు, మనం అందరం ఒక్కటే అని అనుకుంటే ఉండం, జెండాలు పట్టుకుంటే ఉండం, ప్లకార్డ్స్ పట్టుకుంటే ఉండం, రోడ్ల మీద నిలబడితే ఉండం. అందరూ ఒక్కటగా ఉండాలంటే దాని వెనకాల సన్నటి తీగ ఒకటి ఉంది. ఆ సన్నటి తీగ పేరు సత్యం ఉండాలి, గుర్తుపెట్టుకోండి. ఏముండాలి? సత్యం. అంటే అందరూ ఒకే భావజాలంతో ఒకే విజయంలోకి రావాలి అంటే సత్యం ఉండాలి. ఇప్పుడు ఆ సత్యం ఉంటే బాగా వినండి, అంతిపస్సు పోయినా మళ్ళీ 10 మంది అంతిపస్సులు స్టార్ట్ అవుతారు. నాయకుడు పోయినా మళ్ళీ 100 మంది నాయకులు స్టార్ట్ అవుతారు. ఇలాంటి వారు ఎంతమంది పోయినా సత్యానికి ఉండే పవర్ ఏంటంటే మళ్ళీ అలాంటి వారిని లేవనెత్తుతుంది. అందుకే సాతానుగాడు తీసుకునే సెకండ్ పేజ్ ఏంటో తెలుసా? ముందు నాయకుని లేపేస్తాడు, తర్వాత అలాంటి నాయకుడు మళ్ళీ తయారవ్వకుండా చెప్పండి సత్యంలోనికి అసత్యాన్ని తీసుకొస్తాడు. ఏం తీసుకొస్తాడు అంటే ఇక వాక్యం చెప్పనివ్వడు, లోక సంబంధమైన కలిసిపోయే ఎజెండాలతో కూడిన పనికి మాలిన రాజీ బోధలు తీసుకొస్తాడు. అదే చేస్తున్నాడు చూడండి, అక్కడ అదే జరుగుతుంది చూడండి, కిందికి చదవండి.
అయినను నేను నీ
అయినను నువ్వు గొప్పదానివే సంగమా, నువ్వు గొప్పదానివే, నీ కాపరు పోయినప్పుడు నువ్వు చాలా స్ట్రాంగ్ ఉన్నావు. అయితే సాతానుగాడు రెండో పేజ్ తీసుకున్నాడు. అందులో వాడు చేసిన ఎత్తుగడ ఏంటంటే నీ మీద నేను నేరాలు మోపే పరిస్థితుల్లోనికి దిగజారు. ఏం చేసావు, ఏం చేసావు కిందికి చెప్తున్నాడు చూడండి.
అవేవనగా విగ్రహములకు బలి ఇచ్చిన వాటిని తిన్నట్లు,
అవి ఏమనగా విగ్రహములకు బలి ఇచ్చిన వాటిని తినినట్లును, జారత్వము చేయనట్లును, ఇశ్రాయేలుకి ఉరి ఒడ్డవలమని
జారత్వము చేయనట్లును, ఇశ్రాయేలీయులకు ఉరి ఒడ్డుమని బాలాకునకు నేర్పిన బిలాము బోధన
బాలాకునకు నేర్పిన బిలాము బోధను అనుసరించువారు నీలో ఉన్నారు,
అనుసరించి వారు నీలో ఉన్నారు. అటువలనే నికోలైతుల బోధన అనుసరించి వారును
నికోలైతుల బోధను అనుసరించువారును.
నీలో ఉన్నారు.
ఇప్పుడు చెప్పండి, అనుసరిస్తే ఏమైంది? ఏదన్నా బోధే కదండి. బిలాము బోధ అయినా నికోలైతుల బోధ అయినా ఏదైనా బోధేగా ఈ దేవుడినేగా అనుసరిస్తారంటే ఈ దేవుడిని అనుసరిస్తే పర్లేదు, ఈ దేవుణ్ణి దేవుళ్ళలో దేవుడుగా అనుసరిస్తారు. అది ప్రాబ్లం అక్కడ. బిలాము బోధ ఏంటి? బాగా వినండి. బిలాము బోధ ఏంటి? నికోలైతుల బోధ ఏంటి? వాడు చేసే అతిపెద్ద ప్రమాదకరమైన విషయం అంటే సత్యానికి అసత్యం ఎప్పుడు ఏం చెప్తుందంటే పర్లేదులే అందరి దేవుళ్ళో చెప్పండి నేను ఒక దేవుడు. ఇప్పుడు చెప్పండి, ఇప్పుడట నేను ఈ మాట అనొచ్చు లేదు, ఇప్పుడట మీరు చూడండి కొంతమంది పావులు కదుపుతున్నారు. పావులు ఏంటి చెప్పినా, మనం మనం ఒకటి, మీ నాన్న మీ నాన్నే, చెప్పండి, మా నాన్న మా నాన్నే, మనం మనకి గొడవలు ఎందుకు, మీరు మీ దేవుడిని ఆరాధించుకోండి, మేము మా దేవుడిని ఆరాధించుకుంటాం, మీ పండుగలు మేము వస్తాం, మా పండుగలు మీరు రండి అంటే నడుతున్నాను. ఇలాంటి యాసాలు ఏంచే ముఖం మీద ఉమ్మేయించుకున్నారు పెర్గము సంఘంలో, గుర్తుపెట్టుకోండి.
ఉంటే పూర్తిగా ఈ దేవుడు, లేదా పూర్తిగా ఆ దేవుడు. అది దేవుడే, ఇది దేవుడే, మీకు మీరే మాకు మేమే అంటే యమునా తీరంటే చెల్లదుగాక చెప్పండి, చెల్లదు. దేవుడు అదే పాయింట్ అవుట్ చేస్తున్నాడు. ఎందుకు కలుస్తున్నావు? నిన్ను అడుగుతున్నాను సంగమా, నువ్వు ఎందుకు కలుస్తున్నావు, ఎందుకు కలుస్తున్నావు? చక్రవర్తి కత్తి తీశాడనా? చక్రవర్తి కత్తి తీశాడు, నువ్వు ఆ కత్తికై భయపడితే మొదటి వచనంలో 12వ వచనంలో అన్నాడు, వాడి అయిన రెండంచుల ఖడ్గం గలవాడు చెప్పిన సంగతులు ఏమనగా, ఆడి కత్తి సుత్తి కత్తి, అది కొన్ని రోజులు ఉంటుంది. నేనే కత్తి తీసి నీ మీదకి వస్తే ఆడి కత్తికి నీ కత్తికి మళ్ళీ చెప్తున్నాను, ఇద్దరు తలకాయలు నరుగుతాను అంటాడు ఆయన. నువ్వు ఆ కత్తికే భయపడుతున్నావు, నేను చెప్తున్నాను నేనే కత్తి పట్టి నిలబడ్డాను. వాడి కత్తికి భయపడి నువ్వు రాజీ పడిపోతే మరి నేను కత్తి పట్టుకుని నిలబడ్డాను, నా సంగతి ఏంటి? చక్రవర్తిని పూజించకపోతే చంపేస్తాంటారు, చంపనే, ఎప్పటికైనా చావాలి, చనిపో, హతసాక్షి అయిపో, నా కొరకు సాక్షిగా నిలబడు, నీ మరణం అనేక మందిని రేపేలా నిలబడు. చంపేస్తే వాడి కత్తి తీస్తే, వాడి కత్తి తీస్తే నువ్వు ఆ కత్తే తీస్తున్నావు, నేను రెండంచుల కత్తి తీస్తాను, దీని సంగతి ఏంటి? సంఘాన్ని అడుగుతున్నాడు చూడండి, వాడేదో కత్తి తీశాడని ఏం చేస్తున్నావు, ఏం చేస్తున్నావు? ఇలా భయపడిపోయి కొంచెం పిరికి బోధకులు తయారయ్యారట. పిరికి బోధకులు. ఆ పిరికి బోధలు ఏం చేశారట? ఆ పిరికి బోధలు ఏం చేశారంటే, ఒరే మనం ఇలాగ దేవుడు దేవుడు యేసుప్రభు యేసుప్రభు నజరేయుడైన యేసు యేసు అంటే ప్రాబ్లం అయిపోతుంది, అటు చక్రవర్తికి ఇబ్బంది అవుతుంది. అలాగే మెజారిటీ ఈ టౌన్లో 70% ప్రజలు ఎవరున్నారు? అన్యులు ఉన్నారు. ఇంకా 30% ఎవరున్నారు? క్రైస్తవులమైన మనం ఉన్నాం. లేదు క్షమించండి, 97% పెర్గములో అన్య తెగలుంటే ఇంకా 3% ఉన్నది ఎవరు? మనం ఉన్నాం. ఈ 97% మెజారిటీని మనం ఎదిరించగలమా? మనం ఎదిరించలేం. చక్రవర్తిని ఎదిరించగలమా? ఎదిరించలేము. ఖడ్గానికి ఎదురు నిలబడగలమా? నిలబడలేము. మరి ఏం చేద్దాం? ఏం చేద్దాం? నాయకులుగా మేము చెబుతున్నాం, ఎక్కడ ఏ గొడుక్కి ఏ జెండా, ఎక్కడ ఏ జెండా పట్టుకోవాలో, ఏ ఎండకి ఏ గొడుగు పట్టుకోవాలో ఆ గొడుగు పట్టుకోండి, ఇంక ఏ ప్రాబ్లమ్స్ ఉండవు, సంఘాలు ఇంకా అలా నడిచిపోతాయని కొత్త బోధ తీసుకొచ్చారట. అర్థమవుతుందో లేదో, అర్థమైన అర్థమైపోయినా అర్థమైనట్టు చూడండి, చాలా వేడిగా ఉంది. అంటే జెండాను మార్చారు, విచిత్రంగా మార్చారు, దాని స్వభావాన్ని మార్చారు. అంటే వాళ్ళు ఎలా మారుస్తున్నారు చూడండి, వారి తీరుతల్ని ఎలా మార్చేస్తున్నారు చూడండి. 97% మనకు వ్యతిరేకమైన ప్రజ ఉంది, 3%. ఇప్పుడు అడుగుతాను, ఇదే గొడ్డు పరిస్థితి ఇప్పుడు మనకు లేదు చెప్పండి. మెజారిటీ క్రిస్టియన్స్ ఉన్నారా అని అడుగుతున్నాను. మెజారిటీ మన దేవుని తిట్టే వాళ్ళు ఉన్నారు చెప్పండి, తిట్టే వాళ్ళు ఉన్నారు. నేను అడుగుతున్నాను, ప్రస్తుతానికి రాజస్థాన్, తర్వాత అలా కిందకు వస్తే ఛత్తీస్గఢ్, ఛత్తీస్గఢ్ నుంచి అలా కిందకు వస్తే తెలంగాణ తగులుద్ది, తెలంగాణ నుంచి అలా దాటితే చెప్పండి బంపర్ ఆఫర్ మనకు ఉంటుంది, గుర్తుపెట్టుకోండి.
రావనుకుంటున్నారా? ఖచ్చితంగా వస్తాయి. చేయరనుకుంటున్నారా? ఖచ్చితంగా చేస్తారు. ఇలాంటి చట్టాలు పెద్ద ఎజెండాతో రావనుకుంటున్నారా? వస్తాయి. ఇక్కడ మళ్ళీ చెప్తున్నాను, తెలుగు రాజకీయాలకి ఎలా రంగును మార్చాలో ఖచ్చితంగా ఆల్రెడీ స్కెచ్ చేసి ఎవరు వాయిస్ పబ్లిక్లోకి వెళతాదో వాళ్ళకే యూనిఫామ్లు వేస్తున్నారు. వాళ్ళు ఎవరని నన్ను అడగండి. ఆ యూనిఫామ్లు వేసుకున్న వాళ్ళు ఇంకా వెనక ముందు ఆలోచించకుండా వాళ్ళు ఏమంటున్నారంటే, ఇంకా మనం మనుషులం కాదు, ఇక వాళ్ళే మనుషులు అన్నట్టు వాళ్ళు ఏమంటారంటే, ధర్మం జోలికి ఎవడొచ్చినా మీ సంగతి చూస్తాం అంటున్నారు. ధర్మం అంటే ఏంటంటే మనం చంపేయడమే ధర్మం వాళ్ళకి. మీకు అర్థమవుతుందా? చూసారా? ఇది మీకు బైబిల్ వెలుగులో చూస్తే రాజకీయం ఎలా నడుస్తుందో మనకు అర్థమవుద్ది. సేమ్ మొదటి శతాబ్దపు రాజకీయాలు మళ్ళీ ఊపందుకున్నాయి. మీరు చూడండి, 5 years, 10 years, 15 years, 20 years, ఇంకెన్ని ఇయర్స్ నాకు తెలియదు. కానీ ఈ సంవత్సరాల్లో ఎవరు ఉంటారో ఎవరు వెళతారో ఏం జరుగుద్దో సాతానుగాడు వేయాల్సిన స్కెచ్లో చెప్పండి. ఆడు పావులు కదిపేస్తున్నాడు. వాడు సంఘాన్ని ఎలాగైనా బలహీనపరచాలి. వాడు ఖచ్చితంగా నాయకుడిని ఎలా కొడతాడో తెలీదు, వ్యసనాలతో కొడతాడో, బలహీనతలతో కొడతాడో, గవర్నమెంట్తో కొడతాడో, విచిత్ర విచిత్రమైన పరిస్థితులతో కొడతాడో, సొంత సహోదరుల ఎత్తుగడ మోసాలతో కొడతాడో, ఎలా కొడతాడో తెలియదు. కానీ మొత్తం మీద నాయకుడిని వాడు మానసికంగా కృంగ తీస్తాడు, లేదా పవర్ఫుల్గా నిలబడితే స్కెచ్ చేసి చంపించేస్తాడు. ఏదో ఒకటి చేయిస్తాడు ఖచ్చితంగా. అందుకే ఆ రోజు జరుగుతుంది. ఇలాంటి జరుగుతున్నప్పుడు మళ్ళీ స్ట్రాంగ్ లీడర్స్ తయారవ్వకూడదంటే బోధ మార్చేయాలి. ఏం బోధ మార్చేయాలి? మొట్టమొదటి చెప్తున్నాడు చూడండి, ఏం బోధ అంటది చదవండి.
అవేమనగా విగ్రహములకు బలి ఇచ్చిన వాటిని తినునట్లును,
అవేమనగా విగ్రహములకు బలిచ్చిన వాటిని తినినట్లు, జారత్వము చేయనట్లును ఇశ్రాయేలీలకు.
జారత్వము చేయనట్లును, ఇశ్రాయేలీయులకు ఊరి యజమాని.
ఇప్పుడు చెప్పండి, విగ్రహాలకి బలిచ్చినవి తినొచ్చు, తినాలి. తినాలి రబ్బాయి, మేమేం తినం, మేము ఏటికి మొక్కం, మేము యేసు ప్రభుని నమ్ముకున్నాం, మేము ఇలాగే ఉంటామంటే కుదరదుగా కుదరదు అబ్బాయి అని కొత్త బోధ మొదలెట్టారు. ఎందుకంటే మెజారిటీ ప్రజలు ఎవరున్నారు? వాళ్ళు ఉన్నారు. ఇప్పుడు వాళ్ళతో మనం కలిసి జీవించాలంటే ఎలా? మనం కూడా ఏం చేయాలి? వాళ్ళ పండగలు మనం వెళ్ళాలి, వాళ్ళు పెట్టింది మనం తినాలి. మీరు అలా గిరిగీసుకుని కూర్చుంటే రేపు పొద్దున్న ఇది ప్రాబ్లం గవర్నమెంట్ వాళ్ళు గెలితే ఆ గవర్నమెంట్ మళ్ళీ అంతిపస్సును తీసినట్టు మనల్ని తీసేస్తే అంతిపస్సు లాంటి చావులు మళ్ళీ మన మీదకి వస్తాయి. అలా సంఘానికి రాకూడదు. మనసులో మనకు దేవుడు ఉన్నాడు, పైపెచ్చుకు ప్రార్థన చేసుకుని చెప్పండి తినేయండి అన్నారంట. బాధలు, రాజీ బాధలు ఎప్పుడు వస్తాయి చెప్పనా? బాగా వినండి. రాజీ పడిపోయే బాధలు ఎప్పుడు వస్తాయంటే సంఘానికి చుట్టూ శ్రమ ఎక్కువైపోయినప్పుడు బోధ మారిపోతాది.
మళ్ళీ చెప్తున్నాను, శ్రమలు ఎక్కువైనప్పుడే దైవజనుడు, బాగా వినండి, దైవజనుడు బోధ మారుస్తాడు. మీకు ఇంకా బాగా అర్థం కావాలి అంటే లిటరల్గా ఎగ్జాంపుల్ దానికి కాకపోయినా సూట్ అవ్వకపోయినా అర్థం అవడానికి చెప్తున్నాను. ఒక సేవకుడు డబ్బుకి మరగకుండా సేవ చేయాలని ఒక సేవకుడు చాలా నిష్ట కలిగి సేవ చేస్తాడు. కానీ రాను రాను ఆయన ఫ్యామిలీ ప్రాబ్లమ్స్, ఆయన ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్, రాను రాను ఆ ప్రాబ్లమ్స్ ఆయన ఎలా తయారు చేస్తాయి చెప్పండి? కానుకలు దొంగలించే నాయకుడిగా మార్చేస్తాయి. చూసుకోండి కావాలి. పరిస్థితులు మనిషి బోధన మార్చేస్తాయి, నాయకుడిని మార్చేస్తాయి. అంటే చివరికి భయం లేని వ్యక్తి అయిపోతాడు. మీరు చూడండి, పరిస్థితులు మారుస్తాయి అంటే మారుస్తాయి. మరి ఒకప్పుడు కానుక తీసుకోకుండా అంత దూరం ఉండేవాడు, ఇప్పుడు ఎంత దారుణంగా కానుకలకి ఇన్ని అబద్ధాలు ఆడుతున్నాడంటే వీడు మారుతున్నాడు, వాడు పరిస్థితులు వాడిని మార్చేస్తున్నాయి. స్పష్టంగా తెలిసిపోతారు, వాడు సత్యానికి దూరం అవుతున్నాడు, ఈ వ్యక్తి సత్యానికి దూరం జరిగాడు, ఈ సేవకుడు మొదట ఉన్న ఆ ఉద్యమం కరువైపోయింది అన్నది మనకు తెలుస్తుంది స్పష్టంగా. పరిస్థితులు, కరువు పరిస్థితులు ఆయన సేవా విధానాన్ని మారుస్తాయి. అలాంటిది గవర్నమెంట్ వ్యతిరేకమైతే బోధ మార్చేస్తారు. మార్చారు, ఖచ్చితంగా మార్చేస్తారు. చూస్తూ ఉండండి. నేను ఇప్పుడు అంటున్నాను, ఇది 2025, మీరు చూస్తూ ఉండండి. కొన్ని సంవత్సరానికి క్రైస్తవ సభలో బయట వారి యొక్క పూజా కార్యక్రమాలు రెండు కలిపి ఒకే ఏదిక మీద మీటింగులు పెట్టే రోజులు వస్తాయి. మీరు ఈ రెండు కళ్ళుతోనే చూస్తారు. రెడీగా ఉండండి. నేను మాత్రం వెళ్ళనండి ఆ మీటింగ్కి, మీరు వెళ్తే వెళ్ళండి. నేను సీరియస్గా చెప్తున్నాను, త్వరలోనే వస్తాయి. ఎందుకంటే ఆల్రెడీ నేను అనుకుంటున్నాను పొత్తులు కుదురుతున్నాయి, మార్చేస్తారు. దాన్ని ఏమంటారంటే సమాధానకరమైన వాతావరణం అంటారు. ఇలాంటి నైస్ ట్యాగ్ ఒకటేసి మన విశ్వాసపు పునాదులను ఏం చేస్తారు చెప్పండి? కదిపేస్తారు, మార్చేస్తారు. అందుకే చెప్తున్నాడు చూడండి, నీ మీద కొన్ని తప్పులు మోపుతాను. ఎందుకంటే బిలాం ఏం చేశాడు? బిలాంగాడు చేసే పని ఏంటంటే వాడి విగ్రహాలు కనిపించినవి తినొచ్చు అన్నాడు. విగ్రహాలు కనిపించినవి తినొచ్చు అన్నాడు. అంటే సాతానుగాడు వాడి మైండ్ ఎప్పుడు డ్యూల్ మైండ్ అండి, ద్వంద్వ వైఖరులు వెళ్తుంది. మీరు చూడండి, ఒకవైపు నాయకులకి వాడు ఏమని బిస్కెట్ వేస్తున్నాడంటే, మనం రాజీ పడిపోతే ఏ ప్రాబ్లం ఉండదు, పొలిటికల్ ప్రాబ్లం ఉండదు. రాజీ పడిపోతే రాజకీయం ప్రాబ్లం, ప్రజల ప్రాబ్లం ఉండదు. కనుక ఈ ప్రాబ్లం ఉండదని బయట ఇది చూపిస్తూనే అసలు ప్రాబ్లం మనకు తెలియకుండానే మన తెర మీదకి తీసుకొస్తాడు. అసలు ప్రాబ్లం ఏంటి చెప్పినా, ఈ ప్రాబ్లం పోయింది అనుకుంటాం కానీ సాతానుగాడు తెలుసు. అసలు ప్రాబ్లం ఏంటి తెలుసా? అటు ఇటు నూరేసిన ఒక ఆయన కత్తెట్టి నిలబడతాడట. ఆయన పేరు చెప్పండి, ఈ కత్తి కనబడినవాడు మనకాడు. మనకి ఎంతసేపు చూసినా ఈ కత్తి జీవిస్తాడు మనకి. ఈ కత్తి నుంచి నువ్వు తప్పింపబడాలంటే మారిపోరా అబ్బాయి, కలిసిపో, ఏముంది మనసులో దేవుడు ఉంటుందిగా, కలిసిపో కలిసిపో అని ఇలా కలిపేస్తాడు. కానీ వాడు వేసిన సెకండ్ స్కెచ్ ఏంటి చెప్పినా, ఎలాగైనా తలదించకపోతే లేచిపోతాం, ఒకవేళ ఎలా తలదించితే చెప్పండి దేవుడి చేత లేచిపోతాం. దేవుడు ఎలా చేశాడు? బిలాం టైంలో ఏం చేశాడో చెప్పండి, అదే చేస్తాడు. బిలాం టైంలో ఏం చేశాడు? బిలాం ఏమన్నాడంటే, కలిసిపోండి, విగ్రహాలకు సంబంధించినవి తినండి, తప్పేముందని వాళ్ళని పురుకొలిపాడు. క్రీస్తుని బయలు ఆరాధనతో కలిపేశాడు గనక ఇశ్రాయేల్ని రాజు చంపాడు లేదో నాకు తెలియదు, కానీ ఇశ్రాయేల్ని సైనికులు చంపారు లేదో అక్కడ చరిత్ర లేదు, కానీ ఇశ్రాయేల్ని సరాసరి చంపింది ఎవరు చెప్పండి? దేవుడే చంపేశాడు. ఇప్పుడు చెప్పండి, దేవుణ్ణి ఏ దేవుడిని మొక్కుతున్నామో ఆ దేవుడి చేతుల్లోనే మనం పడిపోయి ఆ దేవుడి చేతే మనం చంపబడాలి అంటే ఎంత మాస్టర్ ప్లాన్లు అన్నీ ఎవడేస్తాడు చెప్పండి? ఆ తిష్టేసి కూర్చున్న ఆ సాతానుగాడే వేస్తాడు.